నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాల హాస్పిటల్లో క్యాన్సర్ రోగుల కోసం ఆంకాలజీ విభాగాన్ని ప్రారంభించారు. నారాయణ వైద్య విద్యా సంస్థల కోఆర్డినేటర్ డాక్టర్ రవీంద్రనాథ్ పర్యవేక్షణలో ఆంకాలజీ విభాగం ప్రారంభమైంది. క్యాన్సర్ రోగాలు మెట్రోపాలిటన్ నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నెల్లూరులోనే మెరుగైన వైద్య సేవలు అందించేలా నారాయణ మెడికల్ కళాశాల హాస్పిటల్లో ఆంకాలజీ విభాగం ఏర్పాటు చేశామని రవీంద్రనాథ్ తెలిపారు. ఆంకాలజీ విభాగం ప్రారంభించిన సందర్భంగా వైద్యులు సూచించిన వారికి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ ప్యాకేజీ అందిస్తామని వెల్లడించారు. ఈ అవకాశం మార్చి 2 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు అందుబాటులో ఉంటుందని తెలిపారు.
నేను doctor Biju Ravindran, coordinator, Narayana medical institutions. ఈరోజు మార్చ్ 2, 2025, నారాయణ సంస్థకి చాలా ముఖ్యమైన డేట్ ఇది. ఈరోజు మేము ఆంకాలజీ డిపార్ట్మెంటు ప్రారంభించాము. సార్ వాళ్ళ కల, డ్రీమ్ ప్రాజెక్ట్, ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ నుంచి ఇదే డ్రీమ్ ప్రాజెక్టు. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఓపెనింగ్ ఈరోజు. నెల్లూరు ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే, ఇంకా నెల్లూరు ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలనుకున్నారు సార్. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈరోజు స్టార్ట్ చేసాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ ఇంకా వివరంగా దీని గురించి చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపల్, నారాయణ మెడికల్ కాలేజ్. ఈరోజు మార్చి 2, 2025, నారాయణ మెడికల్ కాలేజ్ హిస్టరీలో ఒక గొప్ప దినం. ఎందుకంటే ఇంతవరకు ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, లేదా ఎటువంటి కార్యక్రమాల ద్వారా కానివ్వండి, క్యాంపుల ద్వారా కానివ్వండి, నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరఫున ఎన్నో కార్యక్రమాలు పేదలకి అందుబాటులోకి తేవడం జరిగింది. అందులో ఇంకొక స్టెప్ అహెడ్ వేస్తూ మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ మంచి ఆంకాలజీ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికి మాకు ఈరోజు మాతో ఉన్నటువంటి ఆంకాలజీ నిపుణులు కూడా, ఈ క్యాన్సర్ వైద్య నిపుణులు కూడా డాక్టర్ మనోభిరామ్, డాక్టర్ రత్నప్రియ అండ్ డాక్టర్ శ్రీవిద్య గారు మాతో ఉన్నారు. వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులైన ఆంకాలజీ నిపుణులు. క్యాన్సర్ వ్యాధుల్లో నివారణలో కానివ్వండి, ట్రీట్మెంట్లో కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నవారు. వారు సేవలు ఈ రోజు నుంచి మన నారాయణ మెడికల్ కాలేజీలో ఆంకాలజీ డిపార్ట్మెంట్ అందరికీ అందుబాటులోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఈ నారాయణ మెడికల్ కాలేజీ ఒక full fledged complete holistic care ఇవ్వడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్తో పాటు ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉండడం అనేది నారాయణ సార్ గారి కల. ఎందుకంటే పేద ప్రజలు అందులో ఎంతోమంది క్యాన్సర్ బారిన పడి, ముఖ్యంగా కొలోరెక్టల్ క్యాన్సర్స్తో ఎంతోమంది వస్తున్నారు ప్రతిరోజు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాల క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్, ఇవన్నీ వీళ్ళందరికీ పేదలకి అతి తక్కువ ఖరీదుతో వైద్యం అందించాలనే ఉద్దేశంతో మంచి నిపుణులు పెట్టాలని నారాయణ గారు సారు సంకల్పించడం, దానికి మిగతా మేనేజ్మెంట్ కానివ్వండి, మా కోఆర్డినేటరు అండ్ మా మెడికల్ సూపరింటెండెంట్, మా వైద్య నిపుణులు అందరూ సహకారంతో ఈరోజు ఇంత మంచి యూనిట్ స్థాపించడం జరిగింది. ఈ రోజు నుంచి వైద్య సేవలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ఈ విషయం అందరికీ తెలియజేస్తూ, ఈ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఈ కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి ఈ వైద్య సేవలు అందించుకోవాలని కోరుకుంటున్నాం.
మార్చి 2వ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆంకాలజీ టీము దీనిలో ముగ్గురు మా దగ్గర మెడికల్ ఆంకాలజిస్ట్ గారు, తర్వాత మనోభిరామ్ సర్జికల్ ఆంకాలజిస్టు, తర్వాత రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత గురుసాయి రత్నప్రియ, సాయి రత్నప్రియ రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం, వీరందరూ కూడా శ్రీవిద్య, డాక్టర్ శ్రీవిద్య medical oncologist, senior medical oncologist. So వీరితో కూడిన medical, surgical and radiation oncology సేవలు ఈరోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా సో ఈరోజు 2 మార్చి 2025 నుంచి 2 ఏప్రిల్ 2025 వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ప్యాకేజీలో భాగంగా మహిళలకి CBP, chest X-ray, ultrasound abdomen and pelvis, తర్వాత mammography, Pap smear, CA 125, ఈ దాదాపు 5100 రూపాయలు ఖర్చు అయ్యే ఈ స్క్రీనింగ్ ప్యాకేజీ ఉచితంగా అందజేస్తున్నాం. అలాగే పురుషులకు ఇదే విధంగా సిబిపి, చెస్ట్ ఎక్స్రే, తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్, తర్వాత ప్రాస్టేట్ క్యాన్సర్స్ కోసం ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్. సో దగ్గర దగ్గర దాదాపు 3000 ఖర్చు అయ్యే ఈ ప్యాకేజ్ ఈ వన్ మంత్ పాటు ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సేవలతో పాటు తర్వాత ఉచిత స్పెషలిస్ట్ ఆంకాలజిస్ట్ వైద్య సేవలు, తర్వాత మహిళలకి గైనకాలజిస్ట్ ఉచిత కన్సల్టేషను, తర్వాత పురుషులందరికీ డెంటల్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా అందజేస్తున్నాం. సో దీనికి సంబంధించిన ఈ లక్షణాలు కలవారందరూ ఈ ప్యాకేజీని వినియోగం చేసుకొని తర్వాత ఈ ఆంకాలజీ వైద్య సేవలు అధునాతనిక ఈ ఆంకాలజీ విభాగం ప్రత్యేకత ఏంటంటే, సో మహానగరాల్లో మాత్రమే అన్ని సేవలు అందుబాటు అయ్యే ఈ క్యాన్సర్ సేవలు, కాంప్రహెన్సివ్ ఎక్స్పర్ట్ క్యాన్సర్ కేర్ అనేది ఇక్కడ ఒకే సెటప్లో ఇక్కడ వైద్య నిపుణులు 24/7, సో అందరూ అందుబాటులో ఉండే నారాయణ హాస్పిటల్లో అన్ని సేవలు ఇక్కడే అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ సేవలు అన్ని ఇప్పుడు నెల్లూరులో అదర్ క్యాన్సర్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మెడికవర్, తర్వాత రెడ్ క్రాస్ అన్నీ ఉన్నాయి. కానీ అన్ని వైద్య సేవలు అందరికీ సామాన్యులు కూడా అందుబాటులో వచ్చే విధంగా, సో అన్ని సేవలు అందుబాటులో తీసుకురావడం ఒకటే నారాయణ హాస్పిటల్ ప్రత్యేకత. సో ఇది ఇప్పటిలాగా నారాయణ హాస్పిటల్లో నారాయణ మాతృసేవ, శిశు సంరక్షణ, సో తర్వాత ఆరోగ్యమస్తు స్కీమ్స్ ఎలాగైతే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయో, సో అదే మాదిరి ఈ క్యాన్సర్ సేవలు కూడా అందరికీ అందుబాటులో తీసుకురావాలనే మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ గారి కలలని, ఆశయాల్ని నెరవేర్చడానికి మా టీం అందరూ కృషి చేస్తారని, దీనికి సంబంధించిన అన్ని సేవలు ఇలాగే అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని అందరినీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు ఈ మా క్యాన్సర్ సేవల గురించి, మెడికల్ ఆంకాలజీ సేవల గురించి డాక్టర్ శ్రీవిద్య గారు వివరిస్తారు.
Good morning everyone. నా పేరు డాక్టర్ శ్రీవిద్య. నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ని. సో ఇప్పుడు దాకా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఆల్మోస్ట్ 25 ఇయర్స్గా జనరల్ హాస్పిటల్ ద్వారా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎన్నో లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆంకాలజీ విభాగం కూడా స్టార్ట్ అయింది. సో ఈ ఆంకాలజీ విభాగంలో ఏంటంటే మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీ అని మూడు విభాగాలు స్టార్ట్ చేస్తున్నాను. ఈ మూడు విభాగాల్లో నేను మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ని చూస్తాను. ఈ మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో భాగంగా మనకి పేషెంట్స్కి కీమోథెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డే కేర్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం కుదురుతుంది. అండ్ డే కేర్ యూనిట్లో ఏంటంటే కీమోథెరపీస్ అంటే క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సిన మెడిసిన్స్, ఫ్లూయిడ్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అయిన targeted therapy, hormonal therapy, immunotherapies కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ సదుపాయాలు మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఇవి కాకుండా స్క్రీనింగ్ పరీక్షలు అని చెప్పి ఇప్పుడే సార్ చెప్పారు. స్క్రీనింగ్ పరీక్షలు అంటే క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రమే కాదు, నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ అవేర్నెస్ పెంచుకొని వాళ్ళు ఏమేమి టెస్టులు చేసుకుంటే క్యాన్సర్ని ముందుగా కనిపెట్టుకొని, ముందు స్టేజ్లో కనిపెట్టుకొని ట్రీట్మెంట్ సులభంగా అయ్యేలా చూసుకోవడానికి పరీక్షలు ఉన్నాయి. చాలామందికి అవేర్నెస్ అనేది ఉండదు. ఆ అవేర్నెస్ పెంచడం కోసమని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో screening test first one month free చేయడం జరిగింది. అంతేకాదు, వాళ్ళ పర్సనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి, వాళ్ళ హ్యాబిట్స్ బట్టి, వాళ్ళ ఆక్యుపేషన్ బట్టి అండ్ వాళ్ళ జెనెటిక్ ఫ్యామిలీ హిస్టరీ బట్టి వాళ్ళు ఇంకేమేమి టెస్టులు చేయించుకుంటే క్యాన్సర్ ప్రివెన్షన్ కానీ లేకపోతే క్యాన్సర్ని ముందుగా డిటెక్ట్ చేసుకోవచ్చు అనేది మేము గైడ్ చేయగలుగుతాం. ఇంకా ఇవి కాకుండా పాలియేటివ్ థెరపీస్ అని ఉంటాయి. క్యాన్సర్ పేషెంట్స్ ఒక్కొక్కరు లాస్ట్ స్టేజ్లో వచ్చినప్పుడు ఏంటంటే పెయిన్ కానీ లేకపోతే వాళ్ళు తినలేకపోవడము, ఫెటీగ్, ఇట్లాంటి చాలా వాటితో బాధపడుతూ ఉంటారు. సో ఆ థెరపీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, palliative therapies. And cancer treatments అయిపోయాక కూడా ఫాలోఅప్స్, వాటి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ రికర్ అయినప్పుడు వాళ్ళ ట్రీట్మెంట్స్ ఫాలోఅప్స్ కానీ సెకండ్ లైన్ థెరపీస్ కానీ అవన్నీ మేము ఇప్పుడు అందజేయగలుగుతున్నాము. సో నెల్లూరు ప్రజలు ప్లస్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ కానీ చెన్నై కానీ లాంటి మెట్రో సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత దగ్గరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత బెటర్. క్యాన్సర్ థెరపీస్ అనేవి చాలా లాంగ్ టైం ఉంటుంది, ప్లస్ ఫాలోఅప్స్ ఉంటాయి. అండ్ వాటి సైడ్ ఎఫెక్ట్స్కి వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయడం అనేది చాలా రిస్క్ అనమాట. సో ఇప్పుడు మనకి ఆ అందుబాటులో ఉన్నది. సో దగ్గరలో ఉండి వాటి సైడ్ ఎఫెక్ట్స్కి ఏమైనా అవుతే దగ్గరలో చూపించుకోవడానికి వెసులుబాటు ఉంది. సో ఇప్పుడు పేషెంట్స్ కష్టపడి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. నెల్లూరు ప్రజలు ప్లస్ చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఈ సదుపాయాలు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ ప్రియా. నేను క్యాన్సర్ డాక్టర్ని. గత 11 సంవత్సరాల నుంచి క్యాన్సర్ ఫీల్డ్లోనే వర్క్ చేస్తున్నాను. సో ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యల్లో క్యాన్సర్ ఒకటి. చాలామందికి క్యాన్సర్ అనే పదం వినగానే లైఫ్ క్యాన్సర్ అయిపోతుందనే అపోహలు ఉంటాయి. అండ్ ఎక్కువ కామన్గా మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ అడిగేది, అసలు క్యాన్సర్ రాకుండా ఏం చేయాలి మేడం, ఎట్లా కేర్ తీసుకోవాలి, దీనికైనా పరీక్షలు ఉంటాయా, ఇట్లాంటి ప్రశ్నలు, క్వశ్చన్స్ చాలా మందిలో ఉంటా ఉంటాయి. సో అందుకనే మన నారాయణ హాస్పిటల్ వాళ్ళు అందరికీ అందుబాటులో ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ ప్యాకేజ్ అనేది ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. Prevention is better than cure అని అంటారు. క్యాన్సర్కి అది చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది కొన్ని హ్యాబిట్స్ వల్ల ఎక్కువగా వస్తుంది. అలాగే ముందస్తు పరీక్షలు అంటారు. ఈ పరీక్షలు చేయించుకోవడం వల్ల క్యాన్సర్ మొదటి స్టేజ్ కంటే ముందుగా ఉన్నా కూడా గుర్తించగలుగుతాము. సో అట్లా ఎర్లీగా గుర్తించగలిగితే ట్రీట్మెంట్ క్యూర్ రేట్స్ అనేవి చాలా బాగుంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి ప్రతి ఒక్కళ్ళు చేయించుకోవాలి. ఇది పేషెంట్స్కి మాత్రమే కాదు, ఇది కామన్, ప్రతి ఒక్కళ్ళు జనరల్ చెకప్ లాగా, హెల్త్ చెకప్ లాగా 1 ఇయర్ 2 ఇయర్స్కి ఒకసారైనా చేయించుకుంటూ ఉంటే ఇవి ఏవైనా క్యాన్సర్ కణాలు చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా గుర్తించగలుగుతాం. సో ఎక్కువ మంది భయపడేది ఏంటంటే క్యాన్సర్ అనగానే ట్రీట్మెంట్ చాలా కష్టంగా ఉంటుంది, లేదంటే చాలా ఖర్చుతో కూడింది, లేదంటే తట్టుకోలేము, ఇలాంటి సమస్యలు అనేవి, ఆలోచనలు అనేవి ఉంటూ ఉంటాయి. ఎర్లీ స్టేజ్ బెస్ట్ అవుట్కమ్ అనేది ఉంటుంది. అలాగే ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మెషినరీ అనుకోండి, 25 సంవత్సరాల క్రితం ఉండే మెషిన్స్కి ఇప్పుడుండే మెషిన్స్కి ట్రీట్మెంట్ అవుట్కమ్స్ ప్రకారంగా కానివ్వండి, సైడ్ ఎఫెక్ట్స్ ప్రకారంగా కానివ్వండి, చాలా చాలా మార్పులు ఉన్నాయి. సో ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ సపోర్టివ్ కేర్ అంటాం. అంటే వాటి పేషెంట్స్కి ట్రీట్మెంట్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సునాయాసంగా ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకోగలిగే సిచ్యువేషన్స్ అండ్ ట్రీట్మెంట్ అడ్వాన్స్మెంట్స్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. అండ్ అందరికీ చెప్పేది ఎప్పుడైనా నేను పేషెంట్స్కి ఒకటే, మీకు దగ్గరలో ఉండే క్యాన్సర్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకోవడం వలన పేషెంట్కి, వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా ఆర్థికంగా లేదంటే టైం పరంగా చాలా కలిసి వస్తుంది. ఎందుకంటే ట్రీట్మెంట్ పరంగానే కొన్ని నెలల పాటు ఉంటుంది. దాని తర్వాత లాంగ్ టర్మ్ చెకప్స్ అంటాం. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఫాలో అప్ చెకప్లో ఉండాలి. సో వీటి అన్నిటికీ కూడా దగ్గరలో ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. సో మన నెల్లూరు వాసులందరికీ ఈ నారాయణ హాస్పిటల్ నుండి ఈ ఆంకాలజీ సెంటర్ అనేది ఒక గొప్ప వరంగా అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడున్న అత్యాధునిక ఫెసిలిటీస్తో చాలా మందికి ఉపయోగకరంగా ఉండొచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మనోభిరామ్. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్ని. గత 7 ఏళ్ళుగా సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. మనం ఇప్పటిదాకా అనుకున్నట్టే స్క్రీనింగ్ పరీక్షల వల్ల మనకి ఉపయోగం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ ఈ స్క్రీనింగ్ పరీక్షలు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ క్యాన్సర్ పేషెంట్స్కి ఆపరేషన్స్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఎటువంటి ఆపరేషన్ అయినా కూడా మన నారాయణ హాస్పిటల్లో అన్నీ చేసుకునే ఫెసిలిటీ అయితే మనకి అవైలబుల్గా ఉంది.